పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ప్రేక్షక మహాశయులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా ఎనభై శాతం ఉత్తమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే సంవత్సరం ప్రారంభం వృశ్చిక రాశి వారికి ఆనందంగానే ప్రారంభమవుతుంది. కారణం ఏమిటంటే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నప్పటికీ నీచంలో ఉన్నాడు. అంటే రాస్యాధిపతి నీచ స్థానంలో సంచరించేటప్పుడు చేపట్టినటువంటి కార్యక్రమాలలో స్వల్పంగా ఆటంకాలు, అవాంతరాలు కలుగుతూ ఉంటాయి. అంటే కొద్దిగా స్పీడ్ అనేటటువంటిది ఉండదు, స్లోగా ముందుకు వెళ్తూ ఉంటాయి. కానీ మీ జన్మరాశికి రెండవ స్థానం అంటే ధనస్థానం. ధనస్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక జరిగింది. ఈ ధనస్థానంలో సంచరించేటటువంటి రవి కానీ, ధనస్థానంలో సంచరించేటటువంటి బుధుడు కానీ అఖండమైనటువంటి ఆర్థిక యోగాన్ని వృశ్చిక రాశి వారు కలిగిస్తారు. అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభంలోనే ఆర్థిక పరమైనటువంటి వృద్ధితో వృశ్చిక రాశి వారి యొక్క జీవనం ప్రారంభమవుతుంది. కారణం ఏమిటంటే మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి, కర్మస్థానాధిపతి అయినటువంటి రవి ధనస్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానాధిపతి ధనస్థానంలో సంచరించేటప్పుడు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కీలకమైనటువంటి మార్పులు జరుగుతాయి. ఆ మార్పులు కూడా మీకు అనుకూలంగా మారతాయి. అంటే ఏదైతే ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ మీరు ఆశిస్తున్నారో ఆశించిన దాన్ని సత్వరం పొందేటటువంటి విధంగా ఉంటుంది అని చెప్పాలి. అలానే అష్టమాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ జన్మరాశికి రెండవ స్థానంలో ధనస్థానంలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆకస్మికమైనటువంటి ధనయోగం అనేటటువంటిది ఇక్కడ వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. దాంతోపాటు వ్యాపారపరమైనటువంటి లాభాలు కూడా వృశ్చిక రాశి వారికి అందుతూ ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. కుటుంబంలో ఏర్పడినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో సమస్యలను తొలగించుకోవడంలో మీరు కీలకమైన పాత్ర పోషిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ సమస్యలు ఏర్పడినప్పుడు వాటిని తగ్గించుకోవటానికి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా వృశ్చిక రాశి వారికి పూర్తిగా బలంగా అందుతాయి అని చెప్పాలి. అలానే వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో శని శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. చతుర్థ స్థానం అంటేనే సుఖస్థానము, గృహస్థానము, మాతృస్థానం. ఇక్కడ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు, సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు, తృతీయ చతుర్థ స్థానాధిపతి అయిన శని చతుర్థ స్థానంలోనే సంచరించేటప్పుడు స్థిరాస్తి యోగం అనేటటువంటిది వృశ్చిక రాశి వారికి కలుగుతుంది. ఎవరైతే చాలా కాలం నుంచి విలువైనటువంటి వస్తువులు కానీ, వాహనాలు కానీ, గృహాలు కానీ ఏదైనా సరే కొనుగోలు కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఇప్పటి వరకు ఇంకా చెప్పాలంటే ఆ తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ఆందోళనలు కూడా తొలగిపోతాయి. అంటే తల్లి యొక్క ఆరోగ్యం కూడా చాలా సేఫ్గా ఉంటుంది, ఆనందకరంగా మారుతుంది అని చెప్పాలి. ముఖ్యంగా చతుర్థంలో శుక్రుడి యొక్క ప్రభావం ఏం జరుగుతుందంటే, చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావం ఆశించిన దానికన్నా గొప్ప ఫలితాన్ని పొందుతారు. బంధుమిత్రుల యొక్క కలయిక చాలా గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది అని చెప్పాలి. అలానే ఇంకా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది అంటే, మిగిలినటువంటి అన్ని గ్రహాలు కూడా చాలా యోగాన్ని ఇచ్చేటటువంటి స్థానాలలో ఉన్నాయి. ద్వితీయ స్థానంలో సంచరించే రవిబుధులు కానీ, చతుర్థంలో సంచరించే శని శుక్రులు కానీ, పంచమంలో సంచరి సంచరించే రాహువు కానీ, సప్తమంలో సంచరించేటటువంటి గురుడు కానీ, లాభస్థానంలో సంచరించే కేతువు, అన్ని గ్రహాలు కూడా యోగాన్ని ఇచ్చేటటువంటి స్థితిలోనే ఉన్నాయి. ఒక్క మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు నీచ స్థానంలో ఉన్న కారణం చేత కొన్ని ప్రతికూలతలు కలుగుతున్నాయి. ఈ అంటే రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో కుజుడు నీచ స్థానంలో ఉన్న కారణం చేత ఎవరితో కూడా ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి చేయకూడదు. ముఖ్యంగా చెప్పాలంటే బంధువులకి మిత్రుల నుంచి చక్కటి ప్రోత్సాహం లభిస్తుంది. తల్లి తరపు బంధువుల నుంచి కూడా ఊహించినటువంటి విధంగా లబ్ధి చేకూరే అవకాశం కలుగుతుంది. అంటే మేనమామల నుంచి, మేనత్తల నుంచి, వారి వైపు నుంచి కూడా చక్కటి అనుకూలమైనటువంటి అనుకూలమైన పరిస్థితులు మీకు కలుగుతూ ఉంటాయి. అసలు అంటే చేసేటటువంటి ఉద్యోగంలో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అటువంటి వారికి శీఘ్రమైనటువంటి విజయ ప్రాప్తి కలుగుతుంది. కారణం ఏంటంటే దశమాధిపతి రెండవ స్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగపరంగా ఏర్పడినటువంటి ప్రతికూలతలు కానీ ప్రతిష్టంభనలు కానీ తొలగిపోతాయి అని చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా కూడా ఎవరైతే వృశ్చిక రాశి వారు చాలా కాలం నుంచి కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి అనారోగ్యం అంతా కూడా తొలగిపోయి మంచిగా అయ్యే అవకాశం ఏర్పడుతుంది. డే వైజ్గా పరిశీలిస్తే వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి జోష్తో ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే ఏది కావాలనుకుంటే అది పొందుతూ ఉంటారు. అనేక రకాలైనటువంటి అనుకూలతలు ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మిత్ర సహకారం కానీ, మిత్ర బలం కానీ, సోదర బలం కానీ ఇక్కడ ఈ రాశి వారికి కొండంత బలాన్ని ఇస్తుంది. కొండంత బలాన్ని ఇచ్చేటటువంటి విధంగా ఇక్కడ ఈ రాశి వారికి ఉంటుంది అని చెప్పాలి. అలానే మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి ఈ రోజుల్లో ఈ రాశి వారికి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. తల్లికి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి చికాకులు తొలగిపోతూ ఉంటాయి. పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. దీర్ఘకాలికంగా ఎవరి నుంచి అయితే ధనం రావటం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి ధనం ఖచ్చితంగా మీ చేతికి అందుతూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మొదట్లో వ్యతిరేకించినటువంటి వారు కూడా ఇక్కడ మిమ్మల్ని మిమ్మల్ని సపోర్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో సంతానపరమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. వారి చదువుల గురించి, వారి ఉద్యోగాల గురించి, వారి వివాహం గురించి మొదలైనటువంటి విషయాలలో కొంచెం జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే అక్కడ పెద్ద పెద్ద సమస్యలు అనేటటువంటివి తలెత్తకుండా ఉంటాయి. ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం ఆ ఆరోగ్యపరంగా కొద్దిగా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి, కావాల్సినటువంటి వ్యక్తులతోటి, మీరు రోజు పనిచేసేటటువంటి వ్యక్తులతోటి ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అక్కడ ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటి అవాయిడ్ చేయటం చాలా మంచిది. తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం Vrishchika రాశి వారికి మహోన్నతమైనటువంటి ఉత్కృష్టమైన సమయం అని చెప్పాలి. అంటే దూరం అయిపోయినటువంటి వ్యక్తులు దగ్గర కావటం కానీ, ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క కలయిక వలన చాలా అపూర్వమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అలానే పెట్టుబడులు కూడా బాగా కలిసి వస్తాయి. ఆర్థికంగా ముందుకు వెళ్తారు. వ్యాపారపరమైనటువంటి లాభాలు కూడా కలుగుతూ ఉంటాయి. పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పద్నాలుగవ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు ఉండే సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయం. ఇక్కడ ఆర్థికంగా నష్టపోతారు. బెట్టింగ్స్కి చాలా దూరంగా ఉండాలి. బెట్టింగ్స్లో పాల్గొనేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. పద్నాలుగవ తేదీ ఉదయం నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా Vrishchika రాశి వారికి చాలా అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. ఇవి Vrishchika రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.